రాష్ట్ర స్థాయి జూనియర్ మహిళల హ్యాండ్బాల్ క్రీడలు ముగింపు సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి అన్నగారికి, తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డి అన్నగారికి, అలాగే హ్యాండ్బాల్ అసోసియేషన్ అధ్యక్షులు చక్రు అన్న గారికి, గౌరవ వైస్ చైర్మన్ గారికి, గౌరవ కౌన్సిలర్లకు, గౌరవ వ్యాయామ ఉపాధ్యాయులకు, అలాగే వేదికలు అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇటువంటి రాష్ట్ర స్థాయి క్రీడలు మన ఆర్మూర్ పట్టణంలో నిర్వహిస్తున్నందుకు నిర్వాహకులకు మా వంతు ప్రత్యేక ధన్యవాదాలు. మామూలుగా తల్లిదండ్రులు తమ పిల్లలను చదువుల వైపు తప్ప ఆటల వైపు ఎంకరేజ్ చేయరు. ముఖ్యంగా ఆడపిల్లలను అస్సలు ఎంకరేజ్ చేయరు. మరి మీరందరూ అటువంటి పరిస్థితులను దాటుకొని రాష్ట్ర స్థాయి క్రీడల్లో పాల్గొనేలా ఇక్కడి వరకు వచ్చారంటే చాలా గొప్ప విషయం. అందుకు మీ అందరినీ అభినందిస్తున్నాను. మన నిజామాబాద్ నుండి కూడా రెండు వేల ఇరవై రెండులో ఇస్తాంబుల్లో జరిగిన వరల్డ్ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో నిఖత్ జరీన్ అనే అమ్మాయి స్వర్ణ పతకం సాధించి వరల్డ్ ఛాంపియన్గా తొలి తెలుగు మహిళగా రికార్డు సాధించింది. మరి అటువంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా రాష్ట్ర స్థాయిలోనే కాదు, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని కోరుకుంటున్నాము. మీ తల్లిదండ్రులు మీ ఆశయాలను గౌరవించి మిమ్మల్ని అందరినీ ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్నారు. మరి మీరు కూడా అంతే క్రమశిక్షణతో పట్టుదలతో పట్టుదలతో మంచిగా ఆడి రాష్ట్ర స్థాయిలో రాణించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ యొక్క క్రీడల్లో పాల్గొన్న నైన్టీన్ ఇయర్స్ లోపు మహిళలకి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదే రకంగా ముఖ్యంగా మన శివసేనారెడ్డి గారిని ఇక్కడికి పిలవడం గత నెల పదిహేను రోజుల నుంచి అన్నతో మాట్లాడుతున్నా. అదృష్టానికి ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చి, అంటే మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సంవత్సరం ఈ రోజు నుంచి మొట్టమొదటి రోజు ఈ తొమ్మిది రోజుల కార్యక్రమంలో కనుక దాన్ని తొందరలోనే అనువైన ప్రదేశం ఎక్కడుందో కూడా చూసి తప్పకుండా అన్నగారికి ఈ పది పదిహేను రోజుల్లోనే ఆ స్టేడియం సంబంధించింది, ప్లస్ స్విమ్మింగ్ పూల్కి సంబంధించింది. అదే రకంగా ఇక్కడ మనకి రెండు ఇండోర్ స్టేడియంలు ఉన్నాయి. గతంలో అయినా కానీ దాన్ని వినియోగించుకోలేని పరిస్థితిలో గత ప్రభుత్వం ఉండే. మన ముఖ్యమంత్రి గారు క్రీడలకి ఎంతైనా సరే మనం ముందుకెళ్ళాలని చెప్పి చెప్పడం జరిగింది. అందుకు ఈ రెండు ఇండోర్ స్టేడియంలకు కూడా కొంత నిధులు ఇవ్వాల్సిందిగా అన్నగారిని కోరుతున్నా. తప్పకుండా మళ్ళీ వచ్చే ఏ స్పోర్ట్స్ అయినా సరే తప్పకుండా ఇంకా గొప్పగా నిర్వహించుకుందామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జిల్లా అధ్యక్షులు చక్రు గారికి ప్రధానంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వీటన్నింటినీ యూనివర్సిటీ ఏర్పాటయ్యే లోపే, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లోపే ఈ స్కూల్స్ కూడా ఓపెన్ కాబోతున్నాయని మీ అందరికీ తెలియజేస్తాం. రాబోయే రోజుల్లో స్పోర్ట్స్ అకాడమీస్ ఏర్పాటు చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, గతంలో హాస్టల్స్ ఉండేటివి, స్పోర్ట్స్ హాస్టల్స్. ఆ స్పోర్ట్స్ హాస్టల్స్ నిర్వీర్యం అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ స్పోర్ట్స్ హాస్టల్ని మళ్ళీ వెలుగులోకి తీసుకొని వచ్చి మళ్ళీ విద్యార్థులకు అన్ని ఫెసిలిటీస్ కల్పించి మళ్ళీ తెలంగాణను భారతదేశంలో నెంబర్ వన్ స్థాయిలో ఉంచే విధంగా ఈరోజు స్పోర్ట్స్కు కసరత్తులు ముందుకు జరుగుతామని మీ అందరికీ తెలియజేస్తాను. ఇందాక వినయన్న వచ్చేటప్పుడు మేమందరం ఒక గ్రౌండ్ చూసి వచ్చినాం. కేవలం మాకు ఆడుకోవడానికి ఇది ఒకటే గ్రౌండ్ ఉంది, ఇంకా గ్రౌండ్ కూడా లేవు అని చెప్పారు. వెంటనే ఇప్పుడు ఇందాక ఈ రెండు గ్రౌండ్స్ ఏదో రిపేర్ ఉన్నాయి, దానికి ఏదో టెన్ ల్యాక్స్ కావాలన్నారు. రేపే మీ దగ్గరికి డివైఎస్ఓ గారు వస్తారు, దాన్ని వెరిఫికేషన్ చేస్తాడు. వారంలోపు ఈ స్పోర్ట్స్కి సంబంధించింది ఏమేమి కావాలో దాని బడ్జెట్ క్లియర్ చేసి వన్ మంత్లో ఈ రెండు బిల్డింగ్స్ ఏవేవైతే దాని రెనోవేషన్కి వెంటనే శాంక్షన్ చేస్తామని కూడా మీ అందరికీ మాటిస్తాం.
గ్రౌండ్కి కావాల్సినటువంటిది మినీ స్టేడియం ఇక్కడ ప్రపోజల్ పెట్టవచ్చు.